hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, సో ఈరోజు రీడింగ్లో చూద్దాం. సో ఇది వచ్చేసి కూడా ఒక love reading. ఇది జనరల్ love reading, ఎవరైనా చూడొచ్చు. ఇది wife and husband, no contact separation, lovers, brother and sister. So ఎవరైనా చూడొచ్చు, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్. సో ఎవరికైనా సరే personal reading కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది, ఓకేనా. సో కొంతమంది personal reading కోసం పేమెంట్ చేశారు, నేను ఈరోజు ఖచ్చితంగా వాళ్ళకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది, ఓకేనా. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay right. So మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు, మీ పార్ట్నర్ కరెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్? సో 5 of Cups, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. వీళ్ళకు ఒక పర్సన్ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, వీళ్ళకు third party నుంచి ఒక ఎదురు దెబ్బ తగిలింది, నమ్మక ద్రోహం చేశారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు అటువైపు వెళ్ళలేక మీ దగ్గరికి రాలేక సో ఒంటరిగా ఉండిపోయారు వీళ్ళు. సో వీళ్ళకు third party నుంచి ఒక ఎదురు దెబ్బ అనేది తగిలింది. సో వీళ్ళు ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరండి. మీ పార్ట్నర్ వచ్చేసి ఎంత మాత్రం హ్యాపీగా లేరు వీళ్ళు. సో చాలా డిప్రెషన్లో ఉన్నారు. కానీ వీళ్ళకు యూనివర్స్ ఏదో ఆఫర్ ఇస్తుంది, వీళ్ళు దాన్ని గమనించట్లేదు. సో వీళ్ళు ఎదురుగా ఉన్న 3 కప్స్ మాత్రమే చూస్తున్నారు, కానీ యూనివర్స్ ఇస్తున్న ఆఫర్ను మాత్రం గమనించట్లేదు. సో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? సో మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మీరు మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు మీరు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, ఒక నమ్మక ద్రోహం చేయాలని కూడా అనుకుంటున్నారు మీరు. సో కానీ మూవ్ ఆన్ అవ్వాలా వద్దా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. సో third party situation ఏంటి అసలు? third party situation ఏంటి? సో third party వచ్చేసి థర్డ్ పార్టీకి ఒక సోఫిస్టికేటెడ్ పర్సన్ అండి వీళ్ళు. వీళ్ళకి కావాల్సినంత అబండెన్స్ ఉంది, సక్సెస్, గ్రోత్, మనీ అన్నీ ఉన్నాయి. సో వీళ్ళు కొంచెం ఎంప్రెస్ లాగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు ప్రస్తుతానికైతే. సో third party situation ఏంటి? సో వీళ్ళకు స్లీప్లెస్, సో వీళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ గురించి ఆలోచించి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారు వీళ్ళు. సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు? సో మీరు మీ పార్ట్నర్ ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరికి కూడా ఇక్కడ third party situation ఉందేమో అని చెప్పేసి ఒక క్లారిటీ వచ్చింది. third party situation ఉంది ఇద్దరు అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు అనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా మీ పార్ట్నర్ మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ కూడా వచ్చింది, ఓకేనా? సో మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సో మీరు మీ పార్ట్నర్ విషయంలో హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో ఉండడం కరెక్టా కాదా అని చెప్పేసి ఆలోచించుకుంటున్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? So death, rebirth card. So మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన ఉంది మీకు మీ పార్ట్నర్ విషయంలో. సో ఖచ్చితంగా మీరు న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సో రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ గురించి. అసలు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇంకా ఏమనుకుంటున్నారు? సో మీ దగ్గరికి రావాలని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు. So third party మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు అసలు? third party వచ్చేసి మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? సో third party మీ పార్ట్నర్ విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ. సో ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా ఏమనుకుంటున్నారు third party మీ పార్ట్నర్ గురించి? సో మీ పార్ట్నర్ విషయంలో third party వచ్చేసి థర్డ్ పార్టీకి స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉందండి. సో వీళ్ళు ఓవర్గా థింక్ చేస్తున్నారు. 24/7 కూడా మీ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ అసలు మీరు మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ను ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లీగల్గా ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీరు మీ పార్ట్నర్తో మాట్లాడాలనుకుంటున్నారు, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని అనుకుంటున్నారు, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు మీరు. ఓకే. సో ఇక్కడ వచ్చేసి నాకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ వచ్చేసి కర్కాటక, వృశ్చిక రాశి, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మేష, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో కన్యా రాశి వాళ్ళు, కన్యా వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది third party energy. ఓకేనా? సో మీ పార్ట్నర్ వచ్చేసి third పార్టీని చూసి అసూయ పడుతున్నారు. సో మీరు వచ్చేసి ఇద్దరు ఒకరికొకరు కేరింగ్గా ఉండాలనుకుంటున్నారు. సో third party వచ్చేసి థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంది, వాకేవో చేయాలనుకున్నారు కానీ చేయలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ విషయంలో చాలా డిజైర్ ఉంది, ఇష్టం ఉంది, ఒక రొమాంటిక్ పార్ట్నర్ లాగా ఉన్నారు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.